కొత్త ఏడాది నెల రోజులు ముగించుకుని రెండో నెలలోకి ఎంట్రీ ఇవ్వబోతోంది. ప్రతి నెలలాగే ఈ నెలలోనూ ప్రభుత్వ ఉద్యోగాలకు, బ్యాంకులకు రకరకాల సెలవులు ఉంటాయి. అందుకే మీకు ఫిబ్రవరిలో బ్యాంకులకు సంబంధించిన ఏదైనా పని ఉంటే ఇప్పటి నుండే ప్లాన్ చేసుకోండి. లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి రావచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో సగం రోజులు బ్యాంకులు మూసి ఉంటాయి. ఫిబ్రవరి నెలలో కొన్ని పండుగలు ఉన్నాయి. ఈ సమయంలో దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు ఉంటుంది. ఈ బ్యాంక్ సెలవులు ఆయా రాష్ట్రాలకు సంబంధించి ఉంటాయి. ఫిబ్రవరి రెండు ఆదివారం బ్యాంకులకు వారాంతపు సెలవు. ఫిబ్రవరి మూడు సోమవారం సరస్వతి పూజ సందర్భంగా అగర్తలాలో బ్యాంకులు మూసి ఉంటాయి. ఫిబ్రవరి ఎనిమిది రెండో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు హాలిడే. ఫిబ్రవరి తొమ్మిది ఆదివారం బ్యాంకులకు వారాంతపు సెలవు. ఫిబ్రవరి పదకొండు మంగళవారం థాయ్ పూసం సందర్భంగా చెన్నైలో బ్యాంకులకు సెలవు. ఫిబ్రవరి పన్నెండు బుధవారం శ్రీ రవిదాస్ జయంతి సందర్భంగా సిమ్లాలో బ్యాంకులకు సెలవు. ఫిబ్రవరి పదహారు ఆదివారం బ్యాంకులకు వారాంతపు సెలవు. ఫిబ్రవరి పంతొమ్మిది బుధవారం ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా బేలాపూర్లో, ముంబై, నాగ్పూర్లో బ్యాంకులకు హాలిడే. ఫిబ్రవరి ఇరవై గురువారం మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల అవతరణ దినోత్సవాల సందర్భంగా ఆయా రాష్ట్రాల్లో బ్యాంకులు మూసి ఉంటాయి. ఫిబ్రవరి ఇరవై రెండు నాలుగో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు. ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం వారాంతపు సెలవు. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి పండుగ సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది శుక్రవారం లోసార్ సందర్భంగా గ్యాంగ్టాక్లో బ్యాంకులు మూసి ఉంటాయి. సెలవుల సమయంలో బ్యాంకింగ్ సేవలకు ఆన్లైన్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు.